హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. అలాగే వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న వ్లాగ్ అండి, ఫైవ్ మినిట్స్ ఉంటుంది అంతే అండి. చూడండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఊరి నుంచి అయితే వచ్చేసినాం అన్నమాట. మొన్ననే ఒక రోజంతా పని చేసుకోవడానికే సరిపోయింది నాకైతే. అంటే ఇక జన్ లేడీస్ లేకపోతే ఇంట్లో ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు కదా. సో అది మొత్తం చేసుకోవడానికే సరిపోయింది అన్నమాట. సో ఇంకా ఈ రోజే కొంచెం ఫ్రీగా ఉన్నాను అనమాట, అందుకే చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నా. మేము పిల్లలు చూసిరా పొద్దు పొద్దున లేవగానే ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. పొద్దున్నే లేచిర్రు అన్నమాట. లేచి మా చిత్తల్లి చూడండి, వాళ్ళ ఆయన వాళ్ళ అన్నయ్య మీద కూర్చొని ఎంత మంచిగా ఆడుకుంటుందో, గోలగోల చేస్తుంది అనమాట. దిగమంటే అసలు దిగనే దిగట్లేదు చూడండి. ఆడేమో ఏడుస్తున్నాడు నొప్పి అవుతుందని చెప్పేసి, ఆమెనేమో దిగమంటే ఎంత దిగమన్నా దిగుతూనే దిగుతలేదు అన్నమాట. ఇక ఇదైతే టీ తాగిన తర్వాత అట్లా కూర్చున్నాం అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఒకటి చూసిరా గిన్నెలన్నీ ముంగట వేసుకొని కూర్చున్నారు. ఇదైతే పొద్దున్న లేవగానే అట్లా ఉన్నదన్నమాట. మా ఇంట్లో మా చిట్టాలు చూడండి గిన్నెలన్నీ తెచ్చుకొని ముంగట వేసుకొని కూర్చున్నదా. ఇక ఇయ్యమంటే అస్సలు ఇస్తలేదు. నేను గిన్నెలు కడుగుతున్న తల్లి తీసుకురా అంటే అస్సలు తీసుకురా అని తీసుకురావట్లేదు అన్నమాట. సో ఇంకా లేవమంటే లేవట్లేదు అని చెప్పేసి ఇక సర్లే ఆడుకొని అని చెప్పేసి వచ్చేసిన అనమాట. ఇక పనన్నా చేసుకుందామని చెప్పేసి వచ్చేసిన. ఇక గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇక నైట్ పచ్చడి పోపేసిన అవన్నీ తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేస్తున్నా. సో ఇంకా టీ అయితే తాగేసినాం అప్పటికే మేము. తాగేసిన తర్వాత ఇక పనులన్నీ చేసుకుందాం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నా. ఫస్ట్ అయితే గిన్నెలు అవి అయితే కడిగేసిన అనమాట. అన్నీ ఊడ్చి పెట్టేసి ఇంకా కడిగేసిన. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఊరు నుంచి ఎందుకు వచ్చేసినాము అంటే అసలు చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. పిల్లలు అయితే అసలు తట్టుకోలేకపోయారన్నమాట. అందులో ఫ్యాన్ లేదు. ఇంకా ఎవరన్నా ఎక్కడికైనా చూపిద్దామంటే మా ఊర్లో ఎవరు సరిగ్గా చూడట్లేదంట. బయట బయటనే చూపించుకురావాలి, అంటే వేరే ఊరికి వెళ్ళి చూపించుకోవాలి. మా నాన్నకేమో వీలైతే లేదు, పనికి వెళ్తున్నాడు. మా నాన్నకు ఉండేది ఎండాకాలంలోనే మంచిగా పని, మేస్త్రి పని చేస్తాడు కదా, ఈ ఎండాకాలంలోనే మంచిగా ఉంటుంది పని, తర్వాత ఉండదు. ఇక ఫ్యాన్ చేపించడానికి మా నాన్నకి వీలైతే లేదు. ఇక మేము ఉండలేకపోయినాము, అందులో ఎవరు లేరు. ఇక మేము ముగ్గురమే ఉన్నాం. మా నాన్న ఉంటేనే కొంచెం టైంపాస్ అవుతుండే పిల్లలకి. ఎండలు ఉన్నాయి కదా, బయటికి పోవడానికి కూడా వీలు లేకపోతుండే. ఇక సాయంత్రం పూటనే బయట ఆడుకుంటుండే మంచిగా. సో ఇక ఉండలేకపోయారు, పిల్లలకి చెమటకాయ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా నేను వచ్చేసిన అనమాట. ఎట్లా ఎట్లాగో మా నాన్న కూడా పనికి పోతుండు, ఊర్లో కూడా కాదు కొమరవెల్లికి, మా ఊరు నుంచి కొమరవెల్లికి పని పోతుండే అనమాట. మా ఊరు నుంచి త్రీ కిలోమీటర్స్ కొమరవెల్లికి. సో ఇక పోతున్నాడు ఎందుకులే అని చెప్పేసి ఇక పనికి పోతుండు కదా అని చెప్పేసి ఇంకా వచ్చేసినాం. పిల్లలకి ఉండాలనిపించలేదు అందరూ. తాత ఉంటేనే మంచిగా ఆడుకుంటుండే, ఇక ఉండట్లేదు మా నాన్న కూడా పనికి పోతున్నా అని చెప్పేసి మేము కూడా వచ్చేసినాం అన్నమాట.
సో అందుకని చెప్పేసి ఇక వేడి వేడికి తట్టుకోలేకపోయారు, మెయిన్ అదే రీజన్, అందుకే వచ్చేసినాం అన్నమాట. సో ఇక ఈరోజు అయితే చిన్న బ్లాగ్ అయితే చేస్తున్నా. సో ఇక పూజ అయితే చేసేసుకున్నా. ఈరోజు అయితే వన్ వీక్ అయిపోతుంది కదా పూజ చేయక అని చెప్పేసి ఈరోజు చిన్నగా పూజ అయితే చేసిన. వీడియో తీసిన ఎందుకో రాలేదు. ఈరోజు చాలా వీడియోలు తీసిన నేను, అంటే వీడియో తీస్తున్నా కానీ నొక్కడం మర్చిపోతున్నట్టున్నా, అందుకే రాలేదు. ఇక మధ్యాహ్నంకి అయితే అన్నం వండేసి పప్పుచారు వేసి పాపడాలు వేయించి ఇంకా పెరుగు చిల్లి పెరుగు మిర్చి ఉంటుంది కదా, పెరుగులో వేసి నానబెట్టిన మిర్చి అవి కూడా వేయించేసిన అన్నమాట. ఇక మధ్యాహ్నం తిన్నాము అందరం, కాసేపు అయితే మస్తు సేపు అయితే పడుకున్నాం అన్నమాట. పడుకొని లేచి మళ్ళీ ఇంకా మా చిట్టల్లికైతే సెల్లాకు పెట్టేసిన. ఇంకా వీడియోలు ఏం తీయలేదు నేను, నార్మల్గానే ఇది ఒకటే తీసిన అనమాట, బట్టలు మడత పెట్టేది. సో ఇక్కడే మొత్తం చెప్పేస్తున్నా. ఇక ఫోర్ థర్టీకి అట్లా లేచినాం, వాటర్ వస్తున్నాయి తాగడానికి, అవైతే పట్టేసుకున్నాం అన్నమాట. ఇంకా వాటర్ పట్టేసుకున్న తర్వాత ఇంకా టీ తాగినాం. నా చిత్తల్లికైతే ఉగ్గు పెట్టేసిన. ఇంకా వాళ్ళిద్దరైతే మంచిగా ఆడుకుంటున్నారు. ఇక నేను గిన్నెలు కడిగేసి ఇల్లు ఊడ్చేసి ఇంకా అన్ని పనులు చేసేసుకున్నాను అనమాట. ఇక లాస్ట్ బట్టలన్నీ తీసి మడతేస్తున్నా. అంత గందరగోళంగా ఉండే సెల్ఫ్ అంతా, మా ఆయన ఒకటి తీసుకొని ఒకటి పడేసి ఒకటి ఘోరం గందరగోళం చేస్తాడు. అందుకని చెప్పేసి ఫస్ట్ అవన్నీ నీట్గా సర్దేసి ఇంకా బట్టలు ఈరోజు ఉతికిన బట్టలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక నా కొడుకు వచ్చి మధ్యలో మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ అంటున్నాడు. ఏం చేయలేనా వీడియో తీస్తున్నా అని చెప్తున్నా ఇంకా నేనైతే ఇక్కడ. సో అట్లా అయిపోయింది. ఈరోజు అయితే వీడియోలు చాలా తీసిన, అంటే నేను వీడియో పెడుతున్నా కానీ నొక్కడం మర్చిపోతున్నట్టు, అందుకనే వీడియోలు ఏం రాలేదు. టిఫిన్ వేసేటప్పుడు వీడియో తీసిన, ఇంకా తర్వాత చాయ్ తాగేటప్పుడు వీడియో తీసిన, చాలా వీడియోలు తీసిన కానీ రాలేదు, ఎందుకో ఏం మరి తెలీదు. ఇక సర్లే అని చెప్పేసి వదిలేసిన అనమాట. ఇక ఇవే కంటిన్యూ చేద్దామని చెప్పేసి తీసినవే కొంచెం లాగా పెడుతున్నా ఈరోజైతే. సో ఇంకా ఈ రోజైతే వీడియో అంతే ఇంతేనండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నా. Bye bye.